Welcome to TPN Telugu 24 news channel. Karimnagar జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి, రాష్ట్ర ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ స్థానిక శాతవాహన యూనివర్సిటీ ముందుగల గిరిజన బాలుర వసతి గృహంలో నేడు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం పురస్కరించుకొని గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మొదటగా యూనివర్సిటీ చౌరస్తాలో గల మహాత్మా జ్యోతిబాపుల విగ్రహం వద్దకి పిల్లలతో కలిసి ర్యాలీగా వెళ్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వసతి గృహం మైదానంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటగా వేదిక వద్ద ఏర్పాటు చేసిన కొమరంభీం చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ అంటే నినాదాలు చేశారు. అనంతరం ఆదివాసీ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి అతిథులుగా చేతుల మీదుగా సర్టిఫికెట్లను ప్రదానం చేశారు.
ఈ కార్యక్రమం అనంతరం అతిథులు ఘనంగా సన్మానించారు. విద్యార్థులు పాడిన పాటలు శ్రోతలను అలరించాయి. విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి జనార్దన్ మాట్లాడుతూ ఆదివాసీ విద్యార్థులు చదువులు రాణించాలని, చదువుతో పాటు ఆటల్లో కూడా ప్రావీణ్యం సంపాదించాలని, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి అన్ని రకాల వసతులను, సౌకర్యాలను ఉపయోగించుకొని విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని వారు ఆకాంక్షించారు. ఉన్నత చదువులు చదివి దేశానికి, రాష్ట్రానికి సేవ చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మరొక అతిథి రాష్ట్ర ఆదివాసీ పోరాట హక్కుల సమితి తుడుందెబ్బ సంఘం ప్రధాన కార్యదర్శి గుర్రాల రవీందర్ మాట్లాడుతూ ఆదివాసీ గిరిజనుల కోసం పోరాటం చేసే అమరుడైన కొమరం భీం చేసిన సేవలను ఆయన ఈ సందర్భంగా కొనియాడారు. అదేవిధంగా 1982 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఆదివాసుల జీవన విధానం, సంస్కృతి, సాంప్రదాయం భిన్నంగా ఉంటాయని గమనించి కొన్ని వర్కింగ్ గ్రూప్స్ కలిసి ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రకటించింది. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన అభివృద్ధి శాఖ అధికారి జనార్దన్, తుడుందెబ్బ రాష్ట్ర కార్యదర్శి గుర్రాల రవీందర్తో పాటు పాఠశాల ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, ఆదివాసీ రాష్ట్ర సంఘం జిల్లా సంఘం బాధ్యులు ఆత్రం కళ్యాణ్, తొడిసిం తిరుపతి, ఆత్రం ఉపేందర్, తొడసం రాజు, సోయం నర్సింగ్, కురిసెంగ రాజశేఖర్, సోయం రమేష్, సోయం శ్రీనివాస్, సోయం సమ్మయ్య, కురిసెంగ వెంకటేష్, పెడమాకి వినీత్ మరియు రాష్ట్ర సంఘం జిల్లా సంఘం బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
చేసి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆదివాసుల ఐక్యత.
దసరా, దీపావళి మరి ఏ విధంగా జరుపుతుంది, మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అవకాశాన్ని కనుక మీకు మరొకసారి ఉద్యమ వందనాలు తెలుపుకుంటూ ముగిస్తాం.
అది ఆగస్టు 9. ఆగస్టు 9 ఈ దేశం యొక్క మూలవాసులు, ఈ దేశం యొక్క గిరిజన పాఠశాలలో హాస్టల్లో మనం జరుపుకుంటున్నామంటే మన
మరి మా సహచర మిత్రుడు, ఉద్యమ మిత్రుడు,
ఈ దేశం యొక్క మూలవాసులు కనుక ఆ సంస్కృతిని నమ్ముకొని ఉంటారు కనుక అతడేమో దేశం గురించి పోరాటం చేశాడు. మా భారతదేశంలో
ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై ఆది.
ఆ గిరిజన తెగల గురించి పోరాటం చేస్తా ఉంటే అతన్ని బంధించాలని ప్రయత్నం చేశారు. బాణాలు, కత్తులు అదంతోటే ఆ పోలీస్ స్టేషన్ కూడా.
కడియం శ్రీహరి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నారు.
చాలా.
ఇన్స్పిరేషన్ కలిగించిన ఆదర్శం ఎవరున్నా ఎవరు వాళ్ళు చెప్పినా.
ఎస్సే రైటింగ్లో ఫస్ట్.
ఇప్పుడు ఇది అయిపోయినాక, ఇది అయిపోయింది కానీ ఎవరు
ఎందుకంటే ఇవాళ కాంపిటీషన్లో ఉండి చదువుకున్న పరిస్థితుల్లో మా ఆదివాసీలు కానీ గిరిజన పిల్లలు కానీ లేరు. ఎందుకంటే ఇలా కోచింగ్లో పోయే పరిస్థితి లేరు. వాడు అంటే దాదాపు మారుమూల ప్రాంతం నుంచి సిటీకి రావడానికే వానికి సంవత్సరాలు పడుతుంది. సంవత్సరాలు పట్టిన తరుణంలో మళ్ళీ వాడు చదువుకోవడానికి ఇక్కడ ఉండడానికి కూడా వానికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అలాంటి అవకాశాలు మేము చాలా కోల్పోతున్నాం కనుక గౌరవ ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకొని విద్య పట్ల ఎలాంటి ఎంట్రన్స్ లేకుండా పిల్లగాళ్ళు ఎక్కడి వరకు చదివితే అక్కడ వరకు చదివించే అవకాశం ఇవ్వాలి. మళ్ళీ అదేవిధంగా వారికి ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలి. ఇవాళ ఏదైతే ఈ అంటే ఒక నూతనంగా విధానాన్ని చేపడతాన్న ప్రభుత్వము విద్యా వైద్యం మీద ఇవాళ ప్రత్యేక శ్రద్ధ చూపుతుందని మేము అనుకుంటా ఉన్నాం. ఈ పద్ధతుల్లోనే ఇవాళ పూర్తిగా అట్టడుగున్న సమాజం ఇవాళ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ.